నర్సారావుపేటగా రూరల్ సంబంధించి గోవిందాపురం మైనర్ కాలువ కింద రైతులకి, మిర్చి రైతులకి ముఖ్యంగా ఒక ఆందోళన చెందుతున్నారండి. ఎందుకంటే ఆడ నీటి పారుదల సరిగా పనిచేయడం లేదని, వచ్చే ఎండాకాలంలో తీవ్రంగా మిర్చి పంటలు ఇబ్బంది పడతాయని ఆందోళన చేస్తూ ఉన్నారు. మైనర్ కాలువ కింద సుమారుగా 6,000 ఎకరాల్లో జొన్న, మిర్చి, మొక్కజొన్న పంటలు రైతులు సాగు చేస్తూ ఉన్నారట. కాలువలో గుర్రపు డెక్క, పిచ్చి మొక్కలు పెరగడంతో చివరి భూములకు నీరు అందడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రానున్న రోజుల్లో ఎండ తీవ్రంగా పెరిగితే మిర్చి పంటలకు వారానికి ఒకసారి సాగునీరు అందించాల్సిన అవసరం ఉంటుందని, కాలువలో నీరు పారుకుంటే పంట దెబ్బతింటుందని ఆందోళన చెందుతున్నారు. అధికారులు స్పందించి గుర్రపు డెక్క తొలగించి పొలాలకు నీరందేలా చూడాలని కోరుతా ఉన్నారు. ఈ విషయాన్ని ఇరిగేషన్ శాఖ ఏఈఈ ప్రియాంక దృష్టికి తీసుకెళ్లగా, సాగునీటి కాలువల మరమ్మతుల విషయమై ఉన్నతాధికారులకు నివేదిక పంపామని, వారి నుంచి అనుమతులు వచ్చి నిధులు మంజూరు కాగానే కాలువలో పిచ్చి మొక్కలు తొలగించి చివరి భూములకు నీరందేలా తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారని చెప్తున్నారండి. ఏది ఏమైనా వచ్చే ఎండాకాలంలో మిర్చి పంటకి నీళ్లు ఎక్కువ అవసరం ఉంటుంది కాబట్టి వారి ఆందోళనలో వాస్తవమే ఉంది. మరి చూద్దాం ముందు ముందు అధికారులు ఎలాంటి పర్యవేక్షణ చేస్తారో.